రవీంద్రభారతిలోని చిట్యాల చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి వక్తలుగా మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీలు ప్రొఫెసర్ కోదండరాం, బస్వరాజు సారయ్య, ఎంపీ అనిల్ కుమార్ విచ్చేసి జ్యోతి ప్రజ్వలనం చేసి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ నిజాం నిరంకుశ రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడిన చాకలి ఐలమ్మ మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు.
సందర్భంగా ప్రభుత్వం ఈసారి అధికారికంగా వేడుకలు నిర్వహిస్తా ఉన్నది. ఇది మనకు ఒక మనోధైర్యాన్ని, మనందరికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉంటుందని మనం చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్ధంతి సభకు విచ్చేసినాడు. ఆనాడు మన వినయ్ కుమార్ అన్న గారి శ్రీమతి శివశంకర్ గారి కోడలు ఆనాడు చేసినటువంటి ఒక నాట్య ప్రదర్శనతోటి మన కళ్ళకు కట్టినట్టుగా జరిగినటువంటి పోరాటంలో ఏ విధంగా మళ్ళీ ఐలమ్మ పోరాటం చేసినటువంటి దిశగా మనం ఆ రోజు సంక్షేమానికి సంబంధించి తీసుకునే నిర్ణయం వేరే ఎవరైనా తీసుకున్నారా అని వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా బలహీన వర్గాలకు సంబంధించి అన్ని రకాల అవకాశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. కానీ మారుతుంది కాలం, పోటీతత్వం పెరిగింది. నేను ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను కానీ, ఇక్కడికి వచ్చినటువంటి రజక కుల సంఘాలను కానీ, ఈ సమావేశం గురించి విన్నా, చూసినా, తెలిసినా అందరూ దయచేసి ఒక మాట మాత్రం ఇలా ప్రతిజ్ఞ చేయండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.